జ్ఞాన్వాపి మసీదులో పాటు ఢిల్లీలోని జన్నత్ వలీ మసీదు కూల్చివేతకు వ్యతిరేకంగా జిల్లా కోర్టు తీర్పు చెప్పింది. దాంతో సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా సభ్యులు కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం ఎస్డిపిఐ కర్నూలు నగర కార్యదర్శి చాంద్ బాషా మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఇటీవల జరుగుతున్న పరిణామాలను దృష్టిలో ఉంచుకుని దేశంలో శాంతి భద్రతలను, మత సామరస్యాలను కాపాడుకునేందుకు శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు.
ఇది భారతదేశంలో తీసే పరిణామాలు ఎటువంటివి, ఎంత దారుణంగా ఉంటాయని ఆలోచించి ఒక్క ఎంపీ కూడా జరుగుతున్న పార్లమెంట్ సమావేశాల్లో మాట్లాడిన పాపన పోలేదు. చెప్పేది వాళ్ళు కదా, మేం మాట్లాడితే మా ఓట్లే అడుగుతాయనేది. దేశంలో మత సామ్రాజ్యం ఏదైతే ఉందో ప్రార్థనా స్థలాల ప్రత్యేక చట్టం, ఆ చట్టం కింద ఫలానా దర్గాను కూల్చి ఎవరో మందిరాన్ని కట్టినాడని ఎవడన్నా కోర్టుని ఆశ్రయిస్తే కోర్టు దాన్ని స్వీకరించకూడదు. ఎవరన్నా ఆ దర్గాను కూల్చి మసీదును కూల్చేస్తాడు, మరి ఒక వివాదానికి దారి తీసినాడు. వివాదమే ఇది, ఏము లేని వివాదం చోట ఒక తీర్పుతో దేశంలో ఒక వివాదం. వాళ్ళు ఈ దేశ రాజ్యాంగాన్ని, ఈ దేశంలో ఉన్న మత స్వేచ్ఛను, ఈ దేశంలో ఉన్న వ్యక్తిగత స్వేచ్ఛను, భావ ప్రకటన స్వేచ్ఛను ఏ ఒక్కరి ఎప్పుడైతే మీకు తీర్పులో న్యాయం జరగదు అని ఒక వర్గం భావించినప్పుడు అది ఇట్లా జరుగుతుందని ఊహించినారు వాళ్ళు ముందే. అందుకే మనకు ఒక ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన అనే ఒక